దాచేపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు విజయోత్సవ ర్యాలీ yarapathineni శ్రీనివాసరావుతో పాటు ర్యాలీలో పాల్గొన్న జంగా కృష్ణమూర్తి భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత మొదటిసారి దాచేపల్లి పట్టణంలోని శ్రీ అంకమ్మ తల్లి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించి విజయోత్సవ ర్యాలీ ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో పాల్గొని యరపతినేనికి ఘన స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించి వారికి సముచిత స్థానం కల్పిస్తామని, అన్ని శాఖలపై సమీక్షించి gurajala నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అన్నారు.
మీ ఊర్లోనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
D J Charan from Miryalaguda.
తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
D J Charan from Miryalaguda.
సకల రాజకీయ ఉన్నత యోగ్యతా బల సిద్ధిరస్తు, వాంఛ బల సిద్ధిరస్తు.
జరిగిన ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక చారిత్రాత్మకం, ఒక సువర్ణ అధ్యాయం. సైలెంట్ వేవ్ అంటే ఒక నరరూప రాక్షసుడి పరిపాలనలో ఐదు సంవత్సరాలు అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కొన్న ప్రజలు ఎవరికి ఓటేశారో చెప్పకుండా వాళ్ళ ప్రభుత్వ వ్యతిరేకతను ఏ విధంగా చాటుకున్నారో మనం చూసాం. నూట డెబ్బై ఐదు సీట్లకి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు అందించి ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని కూడా ప్రజలు ఇచ్చారు. ఇది మేము విజయంగా ఆనందించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మా భుజాలపై ఉంచిన బాధ్యతగా కూడా మేము గుర్తుపెట్టుకుంటున్నాం. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని అహంకారంతో ప్రదర్శిస్తే ఆ పదకొండు సీట్లు ఎలా వచ్చినాయో చూశారు. అందుకనే gurajala నియోజకవర్గంలో కూడా ఇటు గౌరవనీయులు జంగా కృష్ణమూర్తి గారు, అదేవిధంగా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా gurajala నియోజకవర్గంలో ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని కూడా ఇచ్చారు. అత్యధికమైన మెజార్టీ ఇచ్చి గత ఐదు సంవత్సరాల హింసాకాండని రూపుమాపాలని, శాంతి భద్రతలు కాపాడాలని, అభివృద్ధి జరగాలి gurajala నియోజకవర్గంలో అని చెప్పి కూడా ప్రజలు తీర్పిచ్చారు. ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న నేను gurajala నియోజకవర్గ ప్రజల కుటుంబ సభ్యుల దీవెనలతోని సహకారంతో ఏడు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. ఈ ఐదు సంవత్సరాలు అందరం కూడా కలిసి gurajala నియోజకవర్గ అభివృద్ధిని ఏ విధంగా తీసుకురావాలి, పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, అరాచకాలు చేశారు. సో ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టి దానికి అభివృద్ధితోని సమాధానం చెప్తాం. త్వరలో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత గ్రామాల వారీగా రివ్యూ పెట్టి కష్టపడిన ప్రతి కార్యకర్తను కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనం గుర్తించి పైకి తీసుకురావాలి. అదేవిధంగా అధికారులతో కూడా రివ్యూ చేసి రాబోయే ఐదు సంవత్సరాలు ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి మనకు నిధులు కావాలి, ఏ గ్రామంలో ఏ మండలంలో ఏ సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా ఇరిగేషన్ సమస్య కానీ, అగ్రికల్చర్ కానీ, పంచాయతీరాజ్ కానీ, are and B కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మున్సిపల్లో దీంట్లో పనులు కానీ, ఒకటి కాదు అన్నీ కూడా మనం నిధులు తీసుకొచ్చి ఈ చారిత్రాత్మక విజయాన్ని చూస్తే ప్రజలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఒక రాక్షస పరిపాలన అంతమొందించామనే హ్యాపీగా ఉన్నారు. సో తప్పకుండా మేము ఎటువంటి భేషజాలకు పోకుండా ముప్పై సంవత్సరాలుగా నాకు కానీ కృష్ణమూర్తి గారికి కానీ మా నాయకులందరూ కూడా ఉన్న అనుభవాన్ని ఈ అభివృద్ధి కోసం ఉపయోగించి అందరం కూడా ఐదు సంవత్సరాలు కష్టపడతాం. chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారి సహాయ సహకారాలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా మంచి శాఖలు తీసుకున్నారు. లోకేష్ బాబు గారు కూడా ఎడ్యుకేషన్, IT ఇవన్నీ కూడా వారు తీసుకున్నారు. ఆ శాఖల నుంచి కూడా నిధులు తెచ్చుకొచ్చి అభివృద్ధి చెందిన gurajala నియోజకవర్గంగా అందరం కూడా కలిసికట్టుగా తీర్చిదిద్దుతాం. మా భుజ స్కంధాలపై ఉంచిన బాధ్యతల్ని గుర్తుపెట్టుకొని మేము ముందుకు వెళ్తాం. అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిలబెట్టుకోవాలి. అందులో ముఖ్యమంత్రి కుటుంబం మాట్లాడుతా టైం ఉంది, మాట్లాడతాను, నేను వేగంగా మాట్లాడను. రేపు ప్రెస్ మీట్ ఉంది piduguralla లో, అవన్నీ కూడా ఆయన ఏం మాట్లాడారు, నేనేం మాట్లాడాలా. ఆయన ఒకటి అన్నారు, మరలా వచ్చే ఎన్నికల్లో yarapathineni శ్రీనివాసరావు అభ్యర్థిగా ఉండాలని కోరుకుంటున్నాను, నేను మెజార్టీతో గెలుస్తా అన్నాడు. నేను ఆ రోజే చెప్పా, ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు కూడా సన్యాసం తీసుకుంటా అంటే తీసుకుంటా అన్నాడు. తప్పకుండా నాకెందుకు ఆయన ఓడిపోయిన మాట మీద నిలబడతాడనే గౌరవం ఉంది ఆయన మీద నాకు.
gurajala నియోజకవర్గంలో కానీ palnadu ప్రాంతంలో కానీ ఇప్పటి వరకు రానటువంటి మెజార్టీని పొంది ఈ రోజున gurajala నియోజకవర్గంలో విచ్చేసినప్పుడు అనేక మంది ప్రజలు, కార్యకర్తలు బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికారు. మేము కూడా వారిని స్వాగతిస్తున్నాం. గత పరిపాలన చూసినట్లయితే అనేకమైనటువంటి అకృత్యాలు, అన్యాయాలు, భూ కబ్జాలు ఏమాత్రం కూడా ప్రజాప్రతినిధులుగా వ్యవహరించకుండా కేవలం ప్రజలను దోపిడీ చేయడం కోసం మాత్రమే వారు పరిపాలన కొనసాగించడం జరిగింది. ప్రజలు భయపడ్డారు, భయభ్రాంతులకు గురయ్యారు. నారా chandrababu నాయుడు గారి నాయకత్వం కింద మేమందరం కూడా పనిచేస్తున్నాం. palnadu ప్రాంతానికి సంబంధించి yarapathineni శ్రీనివాస గారి గెలుపు palnadu ప్రాంత ప్రజల యొక్క గెలుపు. ఎందుకంటే ప్రజలందరూ ఈరోజు చూసాం, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా తప్పనిసరి కూడా ఈ రాక్షస పరిపాలనని అంతమొందించాలా, ఒక మంచి పరిపాలన తీసుకోవాల ఆలోచనతోని palnadu ప్రాంతంలో yarapathineni శ్రీనివాసరావు గారిని, బ్రహ్మారెడ్డి గారు కూడా అందరికీ మనవి చేస్తున్నారు. అలాంటి పరిస్థితులు మటుకు ఈ ప్రాంతంలో కానీ gurajala నియోజకవర్గం లేవు. కానీ అక్కడక్కడ జరిగే సంఘటనల గురించి కూడా తప్పనిసరి కూడా ఆలోచించమని కూడా ప్రజలందరికీ, కార్యకర్తలకి మనవి చేస్తున్నాం. తప్పనిసరి కూడా yarapathineni శ్రీనివాస గారి నాయకత్వం కింద gurajala నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పదంలో ముందుకెళ్తానని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి పార్లమెంట్ సభ్యులకు సంబంధించినటువంటి లావు జయకృష్ణ శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి కూడా వారి యొక్క అండదండలతోని వారి యొక్క ఆలోచనతోని తప్పనిసరి కూడా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతానని మనవి చేస్తున్నాను.